ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పెట్టారు. ఏమని, కిలో 320కి ఆవు నెయ్యి ఎలా వస్తుందిరా జఫాలారా అని సీఎంఓ ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక పోస్ట్ వచ్చింది. అంటే దాన్ని ఏమంటారు, స్వచ్ఛమైన ఆవు నెయ్యి కేజీ 320 రూపాయలకి ఎక్కడి నుంచి తెస్తున్నారా మీరు ఎదవల్లారా అని తిట్టారు. తిడితే ఇగో చూడండి, తిరుమల శ్రీవారి ప్రసాదం కల్తీ విషయంలో ఎన్డీడీబీ రిపోర్టు ఇస్తే దానిపై సమాధానం చెప్పకుండా బుకాయించే వాళ్ళని ఏమనాలి? 320 రూపాయలకి ఆవు నెయ్యి ఎలా వస్తుందిరా, ఎలా వస్తుంది అని రాశారండి. కదా నాకు రావచ్చింది ఇలాంటి సిరాకు కదా నాకు. శ్రీవారికి నైవేద్యంగా పెట్టే లడ్డూ తయారీలో రివర్స్ టెండర్లు ఏంటి అని సీఎంఓ ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక పోస్ట్ వెలువడితే ఆధారాలతో పాటు, అది కూడా ఎవరండి, ఎన్డీడీబీ రిపోర్టు, ల్యాబ్ రిపోర్ట్ ఉంది. ల్యాబ్ రిపోర్ట్ ఉన్నా ఇది రాజకీయ విమర్శలు అంటారు ఏంటండి బాబు, నాకు అర్థం కాదు. అయితే దానికి పాపం వీళ్ళ కవరింగ్ ఆఫ్ ఇండియా ఏమి ఇచ్చారంటే, వెంటనే మన వాళ్ళు రెడీ అయిపోతారు కదా ఐప్యాక్ టీము, జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ చేశారే, మన బొక్కలన్నీ బయటేస్తున్నారు వాళ్ళు, మీరు ఏదో ఒకటి కవరింగ్ ఇవ్వంటారంటే ఇప్పుడు చూడన్నా ఇచ్చేస్తాం కవరింగ్, దెబ్బకాళ్ళకి వెంటనే అందుకుపో చూడని వచ్చారు. వచ్చి అక్కడే పెద్ద బొక్కడేస్తారు మళ్ళీ జగన్కే. ఏమంటారండి వీళ్ళు, జూన్ 2015న మీకు కేజీ 276 రూపాయలకి ఎలా వచ్చింది అని, బా ఏం టఫ్ క్వశ్చన్ అడిగేశారు రా బాబు, చాలా టఫ్ క్వశ్చన్ అడిగేశారండి. మొత్తం మా పార్టీని అంత ఇరుకుని పెట్టేశారు ఈ క్వశ్చన్తో. మరి మీకు 320కి ఎక్కడి నుంచి వస్తున్నారు ఎదవలారని అడిగితే, మరి మీకు 276 రూపాయలకి 2015లో ఎలా వచ్చింది? ఓరి నీ 2015 ఇప్పుడు 10 సంవత్సరాలు అయిందిరా బాబు. 10 సంవత్సరాల క్రితం ఈ 276 అనేది ఒకవేళ అప్పుడు ఆ రేటుకు కొంటే బెస్ట్ ప్రైస్ అది. 10 సంవత్సరాల్లో మీరు 320 అంటే ఇక్కడ ఒక 24 రూపాయలు, ఇక్కడ ఒక 20 రూపాయలు, ఇది 10 సంవత్సరాల్లో 40 రూపాయలు పెరుగుతుందా అసలు ఏ ప్రోడక్ట్ అన్నా? 10 సంవత్సరాల క్రితం కనీసం అగ్గిపేట అక్కడ రూపాయి ఉంటే ఇప్పుడు అగ్గిపేట ఎంతండి ఇప్పుడు సగాన సగం పెరిగిపోయింది. ఇప్పుడు 10 సంవత్సరాల క్రితం ఎంత ఉంటే ఇప్పుడు సగాన సగం పెరుగుతుంది. 10 సంవత్సరాలు అంటే సగానికి పైగా పెరుగుతుంది. అలాంటిది 10 సంవత్సరాల క్రితం ఈ రేటు చూపించి అడుగుతున్నారండి వీళ్ళు. వీళ్ళు ఎంత ఎదవలో నాకు మీరే అర్థం చేసుకుని. ఇదిగో నందిని ఈ కంపెనీ నుంచే గతంలో chandrababu naidu గారి హయాంలో శ్రీవారి లడ్డూ ప్రసాదం తయారీకి ఈ కంపెనీని ఏ కొనేవారు. జగన్ రెడ్డి వచ్చాక రేటు తగ్గినా పర్లేదు, అందులో పంది కొవ్వు ఉన్నా పర్లేదు, ఆవు కొవ్వు ఉన్నా పర్లేదు, ఏ కొవ్వు ఉన్నా పర్లేదు, మీరు పట్టుకెళ్ళి వేసేయండి, నాకు మాత్రం కమిషన్ ఇవ్వండి అని తక్కువ రేటుకు కొన్నాడు. ఈ నందిని ప్యూర్ని ఇప్పుడు మీరు ఇది అమెజాన్లో వాటిలో చూస్తే వచ్చేది. నేను అందులోనే ఓపెన్ చేశాను. ఇది ఎంతండి? ఇది ప్యూర్ కౌగి జార్ ఇక్కడ ఎంత ఉంది రేటు ఉందండి? ఇదిగో 650 రూపాయలండి.
650 రూపాయలు ఉంది ఇప్పుడు ఒక లీటరు. 650 రూపాయల లీటర్ని ఇప్పుడు మా ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ఎంత కొంటుందో తెలుసా? ఇక్కడ చూడండి, టీటీడీ ఈవో గారు వచ్చి పెట్టారు. ఇది తెలుగుదేశం అఫీషియల్ నుంచి వచ్చింది, కనపడుతుందండి. ఇది ఆవు నెయ్యిలో ఎక్కువ కల్తీ ఉందన్న విషయం ఎన్డీడీబీ నివేదికల్లో పేర్కొనడంతో ఇప్పుడు స్వచ్ఛమైన ఆవు నెయ్యి కొనేందుకు విధానాల్లో మార్పులు తీసుకొచ్చాం. గుర్తింపు పొందిన సంస్థల నుంచే కొనుగోలు చేస్తున్నాం. ప్రస్తుతానికి కేజీ 478 రూపాయలు కొంటున్నాం. 478 రూపాయలు. అది ఆన్లైన్లో ఎంత ఉందండి? 650 రూపాయలు ఉంది. 650 రూపాయలు ఉన్న ప్యూర్కి మనం హోల్సేల్లో కొంటాం కాబట్టి రోజుకి దాదాపు 1,00,000 రూపాయలతో 2 లక్షలతో వాడతాం కాబట్టి వాళ్ళు టెండర్లు అంటే మనం తగ్గిస్తారు. ఎక్కువ వాడే వాళ్ళు కొంచెం రేటు తగ్గిస్తారు కాబట్టి ఆ రేటు వారు ఎంత తగ్గించారు? 478 రూపాయలు ఆ రేటుకి ఇస్తున్నారు ఇప్పుడు. అది ప్యూర్. మనోడు 320 రూపాయలు కొన్నాడు. అక్కడ చూస్తే 320 నుంచి 478కి ఎంత ఉందంటే తేడా? ఒకసారి కొట్టండి ఆన్ చేసి. 320 నుంచి అంటే అదొక 80, ఇదొక 70, 80, 70, 150, 158 రూపాయలు ఎక్స్ట్రా అండి. అంటే ఒక్క లీటర్ దగ్గర 158 రూపాయలు. ఆ ఒక్క లీటర్ దగ్గర 158 రూపాయలు అంటే నాకు తెలిసి రోజుకి మరి ఎన్ని లీటర్లు వాడతారో, వేలల్లోనే వాడతారు, ప్రతిరోజు వాడతారు. అంటే రోజు వాడుతున్న దానిలో ప్రతి లీటర్కి 158 రూపాయలు కమిషన్ కొడుతున్నాడు జగన్ అన్న. మరి ఆ 158 రూపాయలు అప్పనంకి ఇతను కమిషన్ ఇవ్వాలంటే వాళ్ళు ప్యూర్ నెయ్యి ఎక్కడ తెచ్చిస్తారు? ప్యూర్ నెయ్యి ఎంత అవుతుంది రేటు ప్యూర్ కొనాలంటే? కానీ అందులో జగన్కి దాదాపు 160 రూపాయలు ఇవ్వాలి లీటర్ దగ్గర. 160 రూపాయలు ఇవ్వాలి కాబట్టి కల్తీ చేసుకుంటారు పాపం వాళ్ళే. వాళ్ళు మాత్రం వాళ్ళనే మనం అర్థం చేసుకోవాలి కదండి. వాళ్ళు ఆవు కొవ్వునో పంది కొవ్వునో ఇంకో కొవ్వునో తెచ్చి కల్తీ చేసి, బాబు మరి ఇదే ఇవ్వగలుగుతావు అంటే ఇచ్చుకో, నువ్వు ఏదన్నా ఇచ్చుకో, నువ్వు ఆవు కొవ్వు వాడతావా పంది కొవ్వు వాడతావా లేకపోతే మట్టి మశానం అన్నీ కలిపేస్తావా కలిపే, నాకు మాత్రం కమిషన్ ఇయ్యి అని కమిషన్లకు కక్కుర్తిపడి చేసిన పని ఇది. ఈ పని అంత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కంటే ఏ దేవుడన్నా ఇష్టం ఉండదు అతనికి, డబ్బే దేవుడు అతనికి. డబ్బు ఉంటే చాలు, డబ్బు కోసం సొంత బాబాయిని లేపేస్తారు, సొంత అమ్మని సొంత చెల్లిని బయటికి ఎంటేస్తారు, ఏదైనా చేస్తాడు అతను డబ్బు కోసం. కానీ రోజా పరమ నిష్ఠాగరిష్ఠురాలు, ప్రతి వారం నిజమైన భక్తులు కూడా నెలకోసారి కూడా వెళ్ళరు, కానీ ఈవిడ మాత్రం ప్రతి వారం తిరుమల దేవస్థానానికి వెళ్ళిపోయి దర్శనం చేసుకుని వస్తుంది. మరి ఇన్ని చేసే మనిషి నీకు బుద్ధి ఉందా లేదని అడుగుతున్నాను రోజా నేను. అతనంటే డబ్బు మనిషి కాబట్టి ఎవరినైనా మెత్తాడు, కానీ నీ బుద్ధి ఏమైంది? అక్కడ ఆచార వ్యవహారాలు చూసుకోవాల్సింది నువ్వే కదా, స్థానికంగా మంత్రివి కదా, అక్కడ ఏమవుతుంది ఏడో చూసుకోకుండా దానిలో 15% అంటే ఈ 150 రూపాయల్లోనూ 15% అంటే ఒక 20 రూపాయలు నీకు ఇస్తే నువ్వు ఇక ఏ దరిద్రాన్నైనా తీసుకెళ్ళి నువ్వు వెంకటేశ్వర స్వామి నెత్తి మీద విడేస్తావా? నువ్వు భక్తురాలువా మళ్ళీని? నువ్వు మళ్ళీ ఇప్పుడు పెద్ద భక్తురాల్లాగా వచ్చి ఈ చేసిందే అదో పని అంటే దానికి మళ్ళీ సపోర్ట్ చేస్తావా?
నీకు నిజంగా అందులో సంబంధం లేకపోతే నువ్వేం చెప్తూ, ఏ నాకు వెంకటేశ్వర స్వామి అంటే చాలా భక్తి అండి, నేను చాలా నిష్ఠగా వెళ్ళేదాన్ని, ఇదేంటి దేవుడి విషయంలో జగన్మోహన్ రెడ్డి ఎలా చేశాడంటే నేను జగన్ కూడా వ్యతిరేకిస్తున్నాను అంటావు, కానీ నువ్వు జగన్ వెనకేసుకొస్తున్నావు అంటే నీ 20 రూపాయల కమిషన్ కోసమే కదా. ఆ 20 రూపాయల కమిషన్ కోసం అడ్డమైన గడ్డి తింటావా? దేవుడి విషయంలో కూడా ఏం భక్తం ఇది? చూడండి ఏం మాట్లాడుతుంది చూడండి రోజా.
పరిపాలనలో వరదలు, ఆడపిల్లల మీద రేపులు, వైఎస్ఆర్సీపీ వాళ్ళని మర్డర్ చేయడం, నరికి చంపడం, వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి
ఇప్పుడు జరిగిన అన్యాయం ఏంటి? కోట్లాది మంది భక్తులు మనోభావాలు గాయపడి అక్కడ ఏంటి మాకు చాలా జుగుప్సాకరమైన పదార్థాలు మాకే తెలియకుండా మా దేవుడి ప్రసాదంలో కలిపి మా చేత తినిపించేశారా అని వాళ్ళందరూ బాధపడుతుంటే, అక్కడ లడ్డు తయారీలో సద్బ్రాహ్మణులు, నిష్ఠాగరిష్ఠులైన బ్రాహ్మణులు ఆ తయారీలో ఉంటారు, పాల్గొంటారు వాళ్ళు. వాళ్ళకి మామూలుగానే నాన్ వెజిటేరియన్ అంటే పడదు. దానిలో ఆవు పరమ పవిత్రమైంది, పంది పరమ అసహించుకునేది వాళ్ళకి. అలాంటి ఐటమ్స్ని వాళ్ళ చేతులతో వాళ్ళే కలిపి భక్తులకు పెట్టించారంటే ఎంత పెద్ద పాపం అండి అది. తల్లి బిడ్డకి అన్నం తినిపిస్తూ ఉంటుంది. తల్లి తినిపించే ఆహారాన్ని బిడ్డ ఆలోచించకుండా తింటాడు, ఏం పెట్టినా తింటాడు, ఎందుకంటే పెట్టేది వాళ్ళ అమ్మ కాబట్టి కళ్ళకు అద్దుకుని తింటాడు. అలాంటి తల్లికే తెలియకుండా అందులో విషం కలిపేసి ఆ తల్లితోనే విషం ఆ బిడ్డకు పెట్టించేయటం ఎంత పాపమో. ఆడికి వెళ్ళిన భక్తులు అక్కడ ఉన్న ఆ బ్రాహ్మణులు ఎవరైతే ఉన్నారో, పూజారులు అర్చకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇచ్చే ప్రసాదం దేవుడి నుంచి వచ్చిందని వారు భావించి వాళ్ళు ఎంతో భక్తి శ్రద్ధలతో తింటారు. అలాంటి దాంట్లో ఇలాంటి దారుణమైన ఐటమ్స్ కేవలం మీ 150 రూపాయల కోసం, లీటర్కి 150 రూపాయల కోసం, అంటే అది ఓవరాల్గా చూస్తే కొన్ని వందల కోట్లు అవుతుంది. ఆ కమిషన్ కోసం ఇలా కకృతి పడతారా? అసలు సిగ్గేస్తుందా లేదా? ఆ టాపిక్ వదిలేసి chandrababu naidu గారు వస్తున్నట్టు వరదలు వచ్చేస్తాయట, chandrababu naidu గారు వస్తున్నట్టు ఏదో జరిగిపోతుందట, ఇదా ఇంపార్టెంట్? సిగ్గుందా లేదా అసలు రోజా గారు మీకు?
ప్రజలకు ఇచ్చిన ఏ హామీ నెరవేర్చలేదు కాబట్టి ప్రజల్లో తనకు వస్తున్న చెడ్డ పేరుని డైవర్ట్ చేయడానికి డైవర్షన్ పాలిటిక్స్ లో ఈ రోజు.
డైవర్ట్ చేయాల్సిన అవసరం ఏంటమ్మా? డైవర్ట్ డైవర్ట్ డైవర్ట్, అతను అది అంటాడు, నువ్వు అది అంటావు, అందరికీ ఒకటి వస్తా స్క్రిప్ట్. గెలిచి ఇంకా 100 రోజులు అయింది. ఈ 100 రోజుల్లో 100 పనులు చేశాడు ఆయన, 100 పనులు చేశాడు. డైవర్ట్ చేయాల్సిన అవసరం మాకేంటి? అయినా మీరు ఏమైనా పొడిచేసి పీకేసేది ఏమైనా ఉందా? మీరు కనీసం అసెంబ్లీకి వెళ్ళరు. అసెంబ్లీకి అసలు నువ్వు గెలిసేవా? నువ్వు గెలిసేవా? నువ్వు కనీసం ఎమ్మెల్యే గెలిసావా నువ్వు? వాళ్ళు మిమ్మల్ని చూసి మేము ఎందుకు భయపడతాం? అసెంబ్లీకి.